అంతరాయం కలిగింది, మెమొరీ ఎక్కువైపోయి కట్ అయిపోవడం జరిగింది. అందుకనే మళ్ళీ రెండో రీల్ చేస్తున్నా. ఇప్పుడు అన్నీ బాగానే చేశాం. ఈ కార్పొరేషన్ పరంగా మనం నిధులు కేటాయించి ఇవన్నీ రావాలన్నప్పుడు ఖచ్చితంగా మన గ్రేట్ రాయలసీమ తరపున ఎన్ని జిల్లాలు అయితే ఉన్నాయో అన్ని జిల్లాల తరపు నుంచి కూడా ఎవరైతే అక్కడ లీడర్షిప్ వహిస్తూ మన ఈడిగల కోసం కృషి చేస్తున్న ప్రతి ఒక్క గొంతు ఈరోజు వినిపించాల్సిన సందర్భం ఆసన్నమైంది. కనుక మన కుటుంబ సభ్యులు, ఈడిగ కుటుంబ సభ్యులు, నాయకులు కావచ్చు, లీడర్లు కావచ్చు, అందరూ కూడా మన కమ్యూనిటీ కోసం కృషి చేస్తున్నారు. చాలా సంతోషం. అందులో భాగంగానే మనకు గ్రేట్ రాయలసీమలో కలిగి ఉన్న అన్ని జిల్లాల నుంచి కూడా ప్రతి ఒక్కరూ మీ గలం విప్పి ప్రభుత్వానికి మన బాధలు చెప్పినప్పుడే వాళ్ళకు దాన్ని తీసుకొని ఓహో వీళ్ళకి ఈ విధంగా ఉందా, ఇది చేయాలి అని వాళ్ళు దానిపైన దృష్టి పెడతారు. అక్కడున్న మీరు లోకల్లో ఉన్న ఎమ్మెల్యే దృష్టికి, మీ లోకల్లో ఉన్న మంత్రుల దృష్టికి ఈ విధంగా మెమోరాండం ఒకటి సమర్పించి మమ్మల్ని కూడా గుర్తించి మాకు కార్పొరేషను వెంటనే ఈడిగ కార్పొరేషను నిధులు కేటాయించి మాకు రిలీజ్ చేయండి అని ప్రతి ఒక్క యువ నాయకులు మరియు అనుభవస్తులు, సీనియర్ నాయకులు ప్రతి ఒక్కరు కూడా మన ఈడిగల్లో ఉన్నారు. వారంతా కూడా ఇప్పుడు మీ గలం వినిపించాల్సిన సందర్భం వచ్చింది కాబట్టి పెద్దలకు నమస్కరించి చెప్తున్నా, ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మాట్లాడితే తప్ప మనకు సాధించుకునే విధంగా ముందుకు వెళ్దాం. కనుక మనం ఒక క్రమశిక్షణతో ముందుకు పోతున్నాం. ఇదే క్రమశిక్షణతో ముందుకెళ్ళి మనం ప్రభుత్వాన్ని మనం మన హక్కులను వాళ్ళకు తెలిపి సాధించుకుందాం. ఎందుకంటే ఈరోజు టీడీపీలో దాదాపు అంటే మన కులం 5 మంది కూడా ఎక్కువ శాతం 100లో 90% టీడీపీకే మనం ఎక్కువ ఓటు శాతం ఉంది మనకు. కనుక వారు గతంలో కూడా జీవో 16 ఇచ్చినది కూడా గత ప్రభుత్వం టీడీపీలోనే శ్రీ సర్దార్ గౌతు లచ్చన్న గారు అన్నిటినీ కలిపి తేవడంలో అప్పుడు కూడా ఇదే ప్రభుత్వంలో వచ్చింది. మరియు ఇదే ప్రభుత్వంలో మనల్ని గుర్తించి మనకు జీవో 6 ఇవ్వడం జరిగింది. కనుక ఇదే ప్రభుత్వమే మనకు ఈరోజు ఈడిగా కార్పొరేషన్ కూడా ఖచ్చితంగా నిధులు కేటాయించి మనకు ఇస్తుంది. కనుక దీనిపైన దృష్టి పెట్టి ప్రతి ఒక్క రాయలసీమలో ఉన్న మన ఈడిగా బిడ్డలు అందరూ కూడా మీ వాయిస్ వినిపించాల్సిన ఆసన్నమైంది టైము. కనుక ప్రతి ఒక్కరు కూడా మీకు మీ వాయిస్ మీ ప్రాంతం వారీగా ఒక్కరుగా వినిపించాలి ఖచ్చితంగా అని కోరుచున్నాను. కనుక ఈ అవకాశం మనకు మరీ మరీ రాదు. కనుక ప్రతి ఒక్కరూ కూడా మీరు మనకి ఏం కావాలి, ఈడిగలుగా అభివృద్ధి కావాలంటే మనం ఎన్ని వెనకే ఉన్నాం కాబట్టి ఇట్లనే ఉన్నాం. ఒక అడుగు ముందుకేసి ప్రతి ఒక్క జిల్లాలో కూడా మీ వాయిస్ అనేది వినిపించాలి అని నేను కోరుచున్నాను. నా పేరు ఈడిగ నరేంద్ర బాబు, పెనుగొండ నియోజకవర్గం. మన గ్రేట్ రాయలసీమ కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం.